56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంపై వార్తావ్యాఖ్య ఇప్పుడు వింటారు. భారతీయ ప్రపంచ సినిమాను నిర్వచించే సమకాలీన నైపుణ్యం, సాంస్కృతిక వైభవం అన్నీ కలగలిపి చలనచిత్ర కళాత్మకతకు అద్దం పట్టే విధంగా 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ 2025 నిలిచింది. నవంబర్ 20వ తేదీన గోవాలో ప్రారంభమైన చలనచిత్రోత్సవం ఈ రోజుతో ముగియనుంది. ఈ చలనచిత్రోత్సవ కార్యక్రమంలో 81 దేశాల నుండి 240కి పైగా సినిమాలు ప్రదర్శితమయ్యాయి. చలనచిత్రోత్సవం ప్రారంభానికి ముందు the waves film బజార్ను గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఘనమైన భారతదేశ చలనచిత్ర వారసత్వాన్ని చాటి చెబుతూ నృత్య కళాకారులు, సంగీతకారులు, ప్రదర్శకులు గోవా పురవీధుల్లో కవాతు ప్రదర్శించారు. ఇక బ్రెజిలియన్ రచయిత గాబ్రియల్ మస్కారో రూపొందించిన the blue trial చలనచిత్రాన్ని ఇఫీ 2025 ప్రారంభ సినిమాగా ప్రదర్శించారు. Convergence of creativity and technology అనే ఇతివృత్తంతో ఈ ఇఫీ 2025 వేడుకను నిర్వహించారు. చలనచిత్రోత్సవాల సందర్భంగా సాంస్కృతిక ప్రదర్శనలు, వినోద కార్యక్రమాలు, చలనచిత్రాల ప్రదర్శనలు జరిగాయి. ఈ సంవత్సరం ప్రముఖంగా జపాన్ చలనచిత్రాలపై దృష్టి కేంద్రీకరించి ఆ దేశానికి చెందిన 6 సమకాలీన చిత్రాలను ప్రదర్శించారు. అలాగే గురుదత్, రాజ్ ఖోస్లా, రిత్విక్ ఘటక్, తెలుగు నటి పి భానుమతి, భూపేన్ హజారికా, సలీల్ చౌదరి వంటి భారతీయ సినీ దిగ్గజాలకు నివాళిగా వారి చిత్రాలను కూడా ప్రదర్శించారు. తెలుగులో భానుమతి నటించిన మల్లీశ్వరి చలనచిత్రాన్ని ఈ సందర్భంగా ప్రదర్శించారు. సమకాలీన కథనాలు, కళాత్మక విలువల సమ్మిళితంగా ఈ చిత్రాలు సినీ ప్రేక్షకులకు వినూత్న అనుభవాన్ని కలిగించాయి. ఇఫీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పరిగణించే ఇండియన్ పనోరమా విభాగంలో మొత్తం 25 ఫీచర్ ఫిల్మ్లు, 20 నాన్ ఫీచర్ ఫిల్మ్లు ప్రదర్శితమయ్యాయి. ఫీచర్ ఫిల్మ్ విభాగంలో తమిళ చలనచిత్రం అమరన్ను తొలి చిత్రంగా ప్రదర్శించగా, నాన్ ఫీచర్ ఫిల్మ్ విభాగంలో హిందీ చిత్రం కకోరిని ప్రదర్శించారు. అలాగే అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన సంక్రాంతికి వస్తున్నాం తెలుగు చలనచిత్రం ఇండియన్ పనోరమా విభాగంలో ప్రదర్శితమవడం విశేషం. నటుడిగా 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రముఖ తెలుగు చలనచిత్ర నటులు నందమూరి బాలకృష్ణను ప్రారంభోత్సవ వేడుకల్లో సన్మానించగా, తమిళ చలనచిత్ర ప్రముఖ నటులు రజనీకాంత్ను 50 ఏళ్ల సినిమా ప్రస్థానానికి గౌరవంగా ముగింపు వేడుకల్లో సన్మానించనున్నారు. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ఏఐ ఫిల్మ్ హ్యాకథాన్ జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చలనచిత్ర కథనాల నిర్మాణంపై ఎలా ప్రభావం చూపుతుందో చర్చించడానికి కృత్రిమ మేధ, కథాశ్రవణం, నవశకంలో సినిమా రంగంపై మేధామథనం అనే అంశంపై ఒక చర్చాగోష్ఠి జరిగింది. ఇందులో Berlin film festival director Tricia Tuttle, IFFI director Shekhar Kapur పాల్గొన్నారు. పిల్లల చిత్రాలను ప్రదర్శించడానికి భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం IFFI United Nations Children's Fund యూనిసెఫ్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ప్రపంచవ్యాప్తంగా పిల్లల విభిన్న జీవితాలు, వారు ఎదుర్కొంటున్న సమస్యలు, సవాళ్లు, వాటి పరిష్కారాలు చర్చించేందుకు ఇఫీ 2025లో భారత్, కొసావో, ఈజిప్ట్, దక్షిణ కొరియాలకు చెందిన 5 చిత్రాలను ప్రదర్శించారు. 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలకు చెందిన జానపద కళాకారులతో సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించింది. ఇది దేశ విదేశాల నుంచి వచ్చిన సందర్శకులకు భారతదేశ వైవిధ్యమైన వారసత్వాన్ని తెలుసుకునే అవకాశాన్ని కల్పించింది. చలనచిత్రోత్సవాల్లో భాగంగా క్రియేటివ్ మైండ్స్ ఆఫ్ టుమారో 2025 ఐదవ సంచికను నిర్వహించారు. కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం కేవలం చలనచిత్ర నిర్మాణం కోసం మాత్రమే కాకుండా దేశ సృజనాత్మక భవిష్యత్తును రూపొందించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ చలనచిత్రోత్సవంలో Legends of Indian Silver Screen పుస్తకాన్ని పీఐబీ ప్రధాన డైరెక్టర్ జనరల్ భూపేంద్ర కైంతోలా, కొంకణి చిత్ర దర్శకులు రాజేంద్ర తలాక్తో కలిసి ఆవిష్కరించారు. కైంతోలా మాట్లాడుతూ భారతీయ సినిమా అత్యుత్తమ గౌరవమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్న మహనీయుల ప్రయాణాన్ని ప్రతి భారతీయుడు తెలుసుకోవాలన్నారు. 1969 నుంచి 1991 మధ్య అవార్డు పొందిన దేవికారాణి, సత్యజిత్ రే, వి శాంతారాం, లతా మంగేష్కర్ తదితర 23 మంది లెజెండ్స్ గురించి ఈ పుస్తకంలో వివరాలున్నాయని అన్నారు. 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇటీవల మరణించిన ప్రముఖ హిందీ చలనచిత్ర నటులు ధర్మేంద్రకు నివాళులర్పించింది. మొత్తం మీద 56వ అంతర్జాతీయ భారత చలనచిత్రోత్సవం ఇఫీ భారతీయ సంప్రదాయ కళలతో కళకళ్లాడింది. తెరపై చూపించే కథలకు ధీటుగా నిర్వహించిన కార్యక్రమాలు భారతదేశపు సాంస్కృతిక చైతన్యాన్ని ప్రతిబింబించాయి. దేశం నలుమూలల నుండి వచ్చిన కళాకారులు తమ జానపద నృత్యాలు, నాట్యరూపాలు, కథా ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించారు. ఈ ప్రదర్శనల ద్వారా సినిమా, సంస్కృతి, కళ అన్నీ కలిసి ఇఫీ 2025ను విభిన్నతతో కూడిన అపురూపమైన చిత్రోత్సవంగా నిలిపింది. 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంపై వార్తా వ్యాఖ్యను ఇప్పటి వరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం కె సుగుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.